ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం ఆదిత్యాయ విద్మహే సహస్రకిరణాయ ధీమహి తన్నః సూర్యః ప్రచోదయాత్
అని చెప్పుకున్నాం. రవి అన్న నామంలో కూడా ఇది అని చెప్పుకున్నాం. అంటే మనకి పగలు కలిగించేవాడు, వెలుగుని ప్రసాదించేవాడు అనేటువంటిది ఒకటి. రెండవది భా అంటే కాంతి, కాంతి అంటే ఏంటో జ్ఞానం, మనలో ఉండేటువంటి జ్ఞానశక్తియే కాంతి. అటువంటి జ్ఞానకాంతిని కలిగించేటువంటి జ్ఞానధారని మనలో పెంపొందించేటువంటి ఎవడున్నాడో ఆయనే భాస్కర అని చెప్పారు. తర్వాత మళ్ళీ రవి, రా అనేటువంటిది కూడా ఇక్కడ అన్నీ ఇంచుమించు కొంత ఇవన్నీ ఉంటాయి, సమానంగా కనబడుతుంటాయి, కొంచెం కొంచెం చిన్న చిన్న భేదాలు ఉంటాయి. రా అనేటువంటిది అగ్నిబీజం అనమాట. సూర్యుల్లో ఉండేటువంటి వేడి ఉష్ణశక్తే రా అనేటువంటిది అనమాట. ఈ అగ్నిశక్తి చూడండి, ఈ రవి తర్వాత నామం మనకి చూసినట్లయితే తర్వాత అగ్నిగర్భ అనేటువంటి నామం కూడా వస్తుంది. ఇప్పుడు ఈ మూడు నామాలు కూడా చూడండి, భాస్కర, రవి, అగ్నిగర్భ. రవిలో రా అనేటువంటిది అగ్నిబీజం, భాస్కరంలో భా అనేటువంటి జ్ఞానం కాంతికి సంబంధించింది, రా అనేటువంటి అగ్నిబీజం కూడా కాంతికి సంబంధించింది, అలాగే అగ్నిగర్భ అగ్ని కూడా మళ్ళీ కాంతికి సంబంధించింది. చూసారా, ఈ మూడు కూడా మనకి చూసినట్లయితే సూర్యుని వచ్చేటువంటి ఆ ఉష్ణశక్తి, ఆ కాంతి, ఆ జ్ఞానకాంతి అనేటువంటి మూడు నామాల్లో కూడా మనకి నిక్షిప్తం చేశారు. ఇప్పుడు రవి శబ్దం గురించి ఒక్కసారి మనం చెప్పుకుందాం. అగ్ని, రా అంటే అగ్ని, అది ఈ రవి అనేటువంటిది ఏంటంటే వాక్ స్వరూపం అన్నమాట. మనకు మాట రావాలి అంటే ఈ అగ్ని తాలూకా ప్రభావం లేకపోతే మాట రాదు. అందుకనే చూడండి, ఎక్కువగా మాట్లాడుతుంటే కూడా నోరు ఎండిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఏమిటంటే అక్కడ అగ్నిశక్తి, ఆ తాపక శక్తి ఎక్కువ ఉంటూ ఉంటుంది. అప్పుడు మళ్ళీ మంచినీళ్ళు తాగుతూ ఉంటాం మనం కదా. అందుకని ఏంటంటే ఈ అగ్ని అనేటువంటిది మన వాక్కు రావడానికి ప్రధానమైనటువంటిది అగ్ని, వాక్ స్వరూపం, అది శబ్దస్వరూపం అన్నమాట. అందుకని సరైనటువంటి వాక్ శుద్ధి ఏది కలగాలంటే ఆ రవియే కారకుడు అనమాట. మనకి వేదమంత్రంలో అగ్రే నియతి ఇది అగ్ని అని ఒకటి చెప్తారు. అంటే అన్నిటికన్నా అగ్రభాగంలో ముందుండి నడిపించేవాడు నాయకుడు అని అర్థం అనమాట. అంటే ఆయన ముందు నుంచి నడిపించేటువంటి నాయకుడే అగ్ని. అందుకనే ప్రతి దానికి కూడా మనం కూడా ప్రతి సంస్కారంలో కూడా మనం అగ్నినే మనం వాడతాం. వేద మంత్రాల్లో కూడా మొట్టమొదటిది ఋగ్వేదంలో ఉండేటువంటి ఆ ఋగ్వేదంలో మొట్టమొదటి మంత్రం కూడా అగ్నిమీళే పురోహితం అని చెప్పేసి ఋగ్వేదంలో ఉంటుంది. వేద మంత్రాలు కూడా అగ్నితో ప్రారంభమవుతాయండి. చూసారా, అగ్ని అంటే మన లౌకిక అగ్ని కాదు ఇక్కడ మనం అది గుర్తుపెట్టుకోకండి. లౌకిక అగ్ని మనం అగ్గిపుల్లతో వచ్చిన అగ్ని, ఈ అగ్ని కారణం ఆ అగ్ని, అది లేకపోతే ఈ అగ్ని లేదు. అదే మనకి జాతవేదసే సునవామ సోమరాతీయతో నిదహాతి వేద అని మనకి దుర్గా మంత్రంలో వస్తుంది, దుర్గా సూక్తంలో వస్తుంది. జాతవేద అంటే వేదములు తెలిసిన వాడు, అదే అగ్నిస్వరూపుడు. ఏ అగ్ని స్వరూపుడు? లౌకిక అగ్ని కాదు, సూర్యుల్లో ఉండేటువంటి అగ్ని, అదే వేదస్వరూపుడు అనమాట. అదే రవి అంటే ఏంటన్నమాట, ఆ అగ్ని అనేటువంటిది దీనికి అర్థం మనకి చక్కగా తెలుస్తుంది. అందుకని రవి శబ్దం చాలా చాలా గొప్ప శబ్దం అన్నమాట. ఆ నామం కూడా ఇక్కడ మనకి చెప్పారు. తర్వాత మనకు అగ్నిగర్భ అని చెప్పారనమాట. అగ్నిగర్భ అంటే ఏంటంటే అగ్నిని తన గర్భంలో కలిగిన వాడు. ఇందాక మనం చెప్పుకున్న హిరణ్య గర్భ అందుకని చూడండి ఇక్కడ అగ్రే నియతి అని ఇందాక వేదమంత్రం కూడా మనం చెప్పుకున్నాం అనమాట. తతో బహిస్సర్వతో అగ్నిజ్వాల మాల పరివృతస్థిష్టంతు అని వేదమంత్రం ఉంది. అంటే ఏంటన్నమాట, ప్రతి చోట అగ్ని అనేటువంటిది ఈ వేడి ఇటు అటు అంతా కూడా ప్రసరిస్తూ ఉంటుందన్నమాట. ఆ అగ్నిగర్భ అగ్ని తనలో పెట్టు కూర్చోలేదు, దాన్ని ప్రసరింపజేస్తున్నాడు ఆయన అన్నమాట. ఇప్పుడు చూడండి, మనకి చూసినట్లయితే మంత్రపుష్పంలో కూడా జ్వాలమాలాకులం భాతి విశ్వసాయతనం మహతో అని చెప్తారు. అంటే మన ఈ హృదయస్థానం ఇచ్చేటువంటి ఈ కేంద్ర ఈ శక్తి, చైతన్య శక్తి ఏమిటంటే ఒక జ్వాలమాలగా వచ్చి మొత్తం విశ్వం అంతా కూడా ఆక్రమిస్తుంది. అంటే ఆ విశ్వంలో ఉండేటువంటి ఆ అగ్ని జ్వాలే మనలో కూడా ఇక్కడ ఉందన్నమాట. అదే జ్వాలమాలాకులం భాతి విశ్వస్ ఆయతనం అంటే విశ్వమును ఆశ్రయించుకుని ఉంది. అదే మనలో ఉంది, అదే విశ్వంలో ఉంది, అదే పరమాత్మ, అదే జాతవేద, అదే అగ్ని అన్నమాట. అదే అగ్నిగర్భ. అప్పుడు చూడండి, మనకి లఘున్యాసంలో కూడా మంచి మంత్రం ఉంటుంది. అగ్నిర్మేవాచిస్థిత వాక్ హృదయే హృదయం మయి అహం అమృతే అమృతం బ్రహ్మణి అని వస్తుంది అన్నమాట. మన వాక్కుకు కూడా అగ్ని స్వరూపం మనం చెప్పుకున్నాం కదండి. అగ్నిర్మేవాచిస్థిత, అగ్నిలో వాక్కున్నది, ఆశ్రయించు అగ్ని వాక్కు ఆశ్రయించింది. వాక్ హృదయే, ఆ వాక్ ఎక్కడుంది? నా హృదయంలో ఉంది. హృదయం మయి, ఆ హృదయమే అహమమృతే అమృతం బ్రహ్మణి, ఆ హృదయమే నేను. ఆ నేను అనేటువంటిది అమృత స్వరూపము. అంటే ఏమైంది అనమాట ఇక్కడ అగ్నియే సాక్షాత్తు అమృత స్వరూపము, సాక్షాత్తు పరమాత్మ. ఆ పరమాత్మే నాలో అగ్నిగా ఉన్నాడు. జ్వాలమాలాకులంబాతి విశ్వసాయతనం మహతో అనేటువంటిది అగ్నిగర్భ నామంలో మనకి ఇక్కడ చెప్పారు. ఇప్పుడు అదితే పుత్ర అనేటువంటి ఒక నామం ఉన్నది చూసారా. అగ్ని గర్భ అయిపోయింది, అదితే పుత్ర. ఇక్కడ అగ్నిగర్భోదితే పుత్ర అని ఉంటుంది. సంధి చేస్తే అగ్నిగర్భ అదితే పుత్ర అనేటువంటిది మనం గ్రహించాలన్నమాట. అదితి అంటే చెప్పుకున్న కాశ్యప మహర్షి యొక్క భార్య అదితి.
అదితికి పుట్టిన వాళ్ళ దేవతలు. ఈ అదితి అనేటువంటి దేని సంకేతం? అఖండము, ఖండము కానటువంటిది, అదే ఆదిత్య అనమాట. అందుకని అదితే పుత్ర, ఈ సూర్యుడు కూడా కశ్యప మహర్షి యొక్క కుమారుడు. అందుకనే సూర్యుడి గోత్రం కూడా కాశ్యప గోత్రం. అందుకని ఏమైందనమాట, అది సూర్యుడేమో కాశ్యప మహర్షి కుమారుడు అంటే అదితి యొక్క పుత్రుడు అనేటువంటి చెప్పారనమాట. అదితి కశ్యపుల పుత్రుడే సూర్యుడు అనేటువంటిది అనమాట. ఆయన అఖండమైనటువంటి ప్రకాశ స్వరూపుడు. ఆ అఖండమైనటువంటి ప్రకాశ స్వరూపుడు ఇంతమందిని బ్రహ్మాండాల్లో ఉండేటువంటి సమస్త సూర్య గోళాల్లో కూడా తన చైతన్యాన్ని ప్రసరింపి ఖండ ఖండాలు కనబడుతున్నాడు, కానీ ఖండం అవలే. ఆయన మాత్రం ఇప్పుడు అఖండ స్వరూపుడే అనేటువంటిది. ఆయన ఇన్ని సూర్య గోళాల్లో మండలాల్లో ఉంటూ ప్రతి జీవిలోనూ కూడా ఉన్నాడు కదండి, ఇందాక మనం చెప్పుకున్నాం కదండి. అలాగే ప్రతి జీవిలోనూ అదే సూర్యుడు ఉన్నాడు, భౌతికంగా అదే సూర్యుడు ఉన్నాడు. వీటన్నిటికీ మూలమైనటువంటి అదే నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల లలిత సహస్రనామాలో ఒక నామం ఉంటుంది, ఉద్యద్భాను సహస్రాభా అంటే ఏంటన్నమాట, వేలాది సూర్యులు ఒక్కసారి ఉదయిస్తే ఎంత కాంతి ఉంటుందో అంత కాంతి ఉంది అమ్మవారికి ఉంటే అర్థం ఏంటి? శాక్తేయంగా చూస్తే అమ్మవారి ఆది పరాశక్తి. ఆది పరాశక్తి కాంతి ఏంటి? సహస్ర సూర్యుల కాంతి, ఉద్యద్భాను సహస్రాభ. అంత కాంతితోటి ఆ తల్లి ఏమో ఉద్భవిస్తోంది అంటే అనమాట, ఇంతమంది సూర్యులకి కూడా కాంతి ఇచ్చేటువంటి కాంతి స్వరూపిణి, నారాయణ స్వరూపిణి ఆవిడే సూర్యనారాయణి అని మనం చెప్పుకోవచ్చు. పురుషోక్తంగా చెప్తే సూర్యనారాయణ, ఇక్కడేమో సూర్యనారాయణి, అదనమాట ఇక్కడ ఉండేటువంటిది. అందుకని అదితే పుత్ర అంటే తాను అఖండంగా ఉంటూ ఖండమైనటువంటి జగత్తులో కూడా తనే ప్రసరిస్తున్నటువంటిది అదితే పుత్ర అనేటువంటి. ఇంకా దీన్ని చాలా చాలా మనం చెప్పుకోవచ్చు, ఇప్పుడు అదంతా సందర్భం కాదు కనుక శిశిరనాశన అనేటువంటి నామం చూద్దాం. శిశిరం అంటే చల్లదనం అని మనం చెప్పుకున్నాం, ఎందుకంటే శిశిర స్థపన చెప్పుకున్నాం కదండి దానిలో. అంటే ముకుళించుకునే అంటే ముడుచుకుపోయేటువంటి స్థితి అనమాట. సూర్యోదయంతో ఈ చల్లదనం అనేటువంటిది పోయి వెచ్చదనం వచ్చి ఉత్సాహం వస్తుందన్నమాట. అదే శిశిర నాశనం అంటే మనలో ఉండేటువంటి జడత్వాన్ని పోగొట్టి మనకి చేతనత్వాన్ని కలిగించేటువంటిదే శిశిర నాశనం అనమాట. అంటే ఏంటన్నమాట, ఈ జడత్వమే అజ్ఞానం, అజ్ఞానాన్ని పోగొట్టి జ్ఞానాన్ని మనకి సముపార్జింపచేసేటువంటి సూర్యశక్తి ఏదే ఉందో అదే శిశిర నాశన అని మనకి చెప్పారన్నమాట. అందుకని చెప్పేసేసి అటువంటి జడత్వం మనలో పోయి మనలో ఉండే అజ్ఞానం నశింపజేసి జ్ఞానానికి మార్గాన్ని సుగమం చేసేటువంటి సూర్యశక్తియే శిశిర నాశన అని చెప్పారు. దీని ఈ 12వ శ్లోకంలో అగ్నిగర్భోదితే పుత్ర శంఖ శిశిరనాశన అన్న దానిలో శంఖ అనేటువంటి ఒక నామం కూడా ఉంది. అది వివరించుకుందాం. శం అంటే శుభం, ఖ అంటే ఆకాశం. శుభంకరమైనటువంటి ఆకాశమే తానై ఆకాశానికి శుభం కలిగించి ఆకాశం ద్వారా మనకి శుభం కలిగిస్తున్నాడు కనుక ఆ సూర్యనారాయణమూర్తికి శంఖ అని ఒక నామం ఉంది. ఇంకో అర్థంలో ఖమ్ అంటే ఖననం, అంటే లోతైనటువంటి గొయ్యి అనమాట. ఆ గొయ్యను త్రవ్వేదే ఖనిత్రం ఉంటుంటారు, దాన్ని గుణపం ఉంటాను చూసారా మనోదనమాట. ఈ గోతులు ఏమిటో, అవి మనకు కలిగించేటువంటి శుభాలు ఏమిటో, వాటిని శంఖం అని ఎందుకంటారో అది కూడా ఒకసారి చూద్దాం. మన పుర్రెలో ఉండేటువంటి కన్ను, ముక్కు ఇటువంటి ఇంద్రియాలన్నీ కూడా గోతులే కదండి. ఆ నిజంగా అస్థిపంజరంలో ఉండే ఆ పుర్రెని చూసినట్టయితే ఎన్ని గోతులు కనబడతాయి? అవన్నీ మనకు శుభాన్ని కలిగిస్తున్నాయా? అందుకని గోతులే శంఖం. అలాగే గృహ నిర్మాణానికి ముందుగా భూమిని త్రవ్వినందుకు ప్రాయశ్చిత్తంగా భూమి పూజ చేసేటువంటి శుభకార్యాన్ని కూడా శంకుస్థాపన అంటాం కదండి. మరి ఈ తవ్వే గోతులన్నీ కూడా శుభంకరమైనటువంటివే కదండి, అందుకని అది కూడా శంఖమే. అలాగే ఆకాశంలో జ్యోతిర్మండలంలో ఎన్నో గ్రహాలు, తారలు, నక్షత్రాలు, ఉపగ్రహాలు ఉంటాయి. వీటన్నిటికీ మూలం ఆకాశంలో ఏర్పడినటువంటి గోతులే కదా, అవే ఖం. అలాగే కొన్ని గ్రహాల వంటివి అంతరించిపోతే మిగిలేవి కూడా ఆ గోతులే. అవే కృష్ణ బిలాలు, బ్లాక్ హోల్స్ అంటారు ఇప్పుడు ఉండేటువంటి ఈ ఆధునిక విజ్ఞాన శాస్త్రం సైన్స్లో అనమాట. ఆ గోతులు, వాటి నుంచి వెలువడేటువంటి జ్యోతిర్మండలం అంతా కూడా శుభదాయకమే కదండి. అందుకని ఇదంతా కూడా శంఖం అంటారనమాట. అటువంటి ఈ శంఖ స్వరూపుడే ఆదిత్యుడైనటువంటి ఆ సూర్య భగవానుడు.